ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి మరొకసారి కీలక update అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి వాయిదా అయితే వేయడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గాన. అసలు ఏం చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్లో నీటికి సంబంధించి సాగునీటి ఎన్నికల సంఘాలకు సంబంధించి ఎన్నికలైతే వాయిదా పడినాయి అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏపీ నిర్వహించాల్సిన అంటే ఏపీలో నిర్వహించాల్సిన సాగునీటికి సంబంధించి ఎన్నికల సంఘాలు వాయిదా అయితే పడ్డాయి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకు సమాచారం అందించింది. ఈ నెల ఐదు నుంచి సాగునీటి సంఘాల ఎన్నికలు అయితే ప్రారంభం కావాల్సి ఉండగా తుఫాను, భారీ వర్షాల వల్ల వాయిదా వేయాల్సి వచ్చిందని చెప్పేసి ప్రభుత్వం తెలియజేసింది. తదుపరి నోటిఫికేషన్ జారీ తేదీని త్వరలో ప్రకటిస్తామని చెప్పేసి ఉత్తర్వుల్లో పేర్కొన్నారన్నమాట. సో దీన్ని బట్టి ఏంటంటే ప్రజెంట్ మనకు ఐదో తారీఖున జరగాల్సిన ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్నికలన్నీ కూడా వాయిదా వేయడం అయితే జరిగింది. సో మళ్ళీ తర్వాత డేట్ అయితే కొత్త డేట్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు ఏపీలో ఉన్న ప్రజెంట్ సాగునీటి ఎన్నికలకు సంబంధించి. సో ఇది మనకు update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.